Tollywood star hero Narasimham Nandamuri Balakrishna ఈ ఏడాది డాకు మహారాజ్ సినిమాతో మరో సక్సెస్ను తన ఖాతాలో వేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. బాలయ్య నటిస్తున్న అఖండ 2 మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉండగా సెప్టెంబర్ నెలలో ఈ యొక్క మూవీ దసరా కానుకగా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ రోజు నుంచి సినిమా షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతుందని సమాచారం కూడా అందుతూ ఉంది. అయితే అఖండ 2 మూవీ టీజర్కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క టీజర్ పుష్ప 2 మూవీ టీజర్ రికార్డును బ్రేక్ చేయడం ద్వారా ఇప్పుడు వార్తల్లో నిలుస్తూ ఉంది. యూట్యూబ్లో 138 గంటల పాటు ట్రెండ్ అయిన టీజర్గా పుష్ప 2 నిల్వగా అఖండ 2 140 గంటల పాటు ట్రెండింగ్ అయి ఆ రికార్డును బ్రేక్ చేసింది. ఇక అఖండ 2 సాధించిన ఈ యొక్క అరుదైన ఘనత అభిమానులకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. టాప్ 3, టాప్ 4 స్థానాల్లో జై లవకుశ, జనతా గ్యారేజ్ ఉన్నాయని సమాచారం కూడా అందుతూ ఉంది. ఇక టాప్ 4 సినిమాల్లో నందమూరి హీరోల సినిమాలే 3 ఉండటం ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతూ ఉంది. అఖండ 2 సాధించిన ఈ యొక్క రికార్డ్ గురించి తెలిసి బాలయ్య క్రేజ్కు ఇంతకు మించి ప్రూఫ్ కావాలా అంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తూ ఉన్నారు. కేవలం 9 నెలల గ్యాప్లో బాలయ్య నటించిన 2 సినిమాలు విడుదల కావడం ఫ్యాన్స్ను సంతోషం కలిగిస్తూ ఉంది. బాలయ్య గోపీచంద్ మలినేని కాంబోలో సైతం ఓ సినిమా ఫిక్స్ అయిన సంగతి తెలిసిందే. బాలయ్య గోపీచంద్ మలినేని కాంబినేషన్లో తెరకెక్కిన వీరసింహారెడ్డి బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇక గోపీచంద్ మలినేని బాలయ్యకు వీరాభిమాని కావడంతో ఈ యొక్క కాంబినేషన్పై ప్రేక్షకుల్లో సైతం ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. అఖండ 2 తెలుగు టీజర్కు ఏకంగా 26 మిలియన్ వ్యూస్ వచ్చేసాయి. అయితే అఖండ 2 ఇతర భాషల్లో టీజర్ మాత్రం మరీ అద్భుతమైన రెస్పాన్స్ను కూడా దక్కించుకుంటూ ఉంది. మొత్తానికి మాత్రం ఇప్పుడు పుష్ప 2 రికార్డును అయితే అఖండ 2 టీజర్ మాత్రం బ్రేక్ చేయడం మరో విశేషమనే చెప్పాలి.